భారత్ బంద్ సందర్భంగా విజయవాడలో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు మాల మహానాడు బంద్ పిలుపులో భాగంగా బుధవారం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రధాన రహదారుల వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు ఉదయం ఐదు గంటల నుంచి పోలీసులు విధులు నిర్వహిస్తున్నారు ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ సెంటర్ వద్ద ప్రధాన రహదారుల కూడలి వద్ద ఏర్పాటు చేసిన బందోబస్తును ఇబ్రహీంపట్నం సిఐ చంద్రశేఖర్ పర్యవేక్షిస్తున్నారు Grazie phone mein